హాయ్ ఏంజల్స్, నేను మీ స్వప్నాని, Angels Creations, Manuguru, near by Bhadrachalam. So ఈ రోజు మన వీడియోలో అనురాధ గారండి, కడప నుంచి మన దగ్గర త్రీ సారీస్ బుక్ చేసుకున్నారు. బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేసి పంపిస్తున్నాము. సో ఇది వచ్చేటప్పటికి మంగళగిరి కాటన్ శారీ, సారీ మంగళగిరి శారీ, హ్యాండ్లూమ్ ఇది కూడా. ఈ శారీకి శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, సపరేట్ ఎక్స్ట్రా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చాలా మందికి తెలిసి ఇవి మన పేజ్ లో పోస్టింగ్ చేస్తూనే ఉన్నాం. ఎయిటీన్ హండ్రెడ్ శారీ ప్రైస్ పడుతుందండి. హ్యాండ్ లో వచ్చేటప్పటికి శారీ కలర్ ని హైలైట్ చేస్తూ ఇలా ప్లీట్స్ మోడల్ చాలా బాగా ఇస్తున్నాం. ఎంత మంది ఈ మోడల్ డిజైన్ చేయించుకున్నారో. సో ఈ మోడల్ ప్రైస్ వచ్చేటప్పటికి మనం లెవెన్ హండ్రెడ్ చార్జ్ చేస్తున్నామండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టులోనే ఇలా స్కాలప్ బాందిని స్టైల్ చాలా బాగా నడుస్తున్నాయి. త్రీ థౌజండ్ శారీ ప్రైస్ అయితే పడుతుందండి. దీనికి ఆల్రెడీ బ్లౌజ్ లోనే వర్క్ వచ్చేస్తుందండి. వర్క్ అంటే ఇలా ఒక బంచ్. యాక్చువల్ గా ఇది హైనెక్ లో బ్యాక్ సైడ్ కిందకు వచ్చేసింది. స్టిచ్చింగ్ లో అయితే అసలు అది కుదరదు. వేరే వాళ్ళు ఎలా డిజైన్ చేస్తున్నారో మనకైతే ఐడియా లేదండి. అది బ్యాక్ సైడ్ నేను కట్ చేసి అది తీసేసి రైట్ సైడ్ మనకి ఎక్కడైతే కనిపిస్తుందో రైట్ సైడ్ పాయింట్ ఇటు షోల్డర్ మీద హైలైట్ చేసి ఇలా తీస్తున్నామండి. మళ్ళీ యాప్లిక్ చేస్తున్నాం మిషన్ ఎంబ్రాయిడరీలో. మళ్ళీ దాన్ని నేను యాప్లిక్ చేసి అటాచ్ చేస్తున్నాను. నా బ్లౌజ్ ని నేను అలాగే ప్లాన్ గా డిజైన్ చేసుకున్నాను. సో కస్టమర్స్ వి కూడా అలాగే ప్లాన్ గా డిజైన్ చేస్తున్నాము. బ్యాక్ ఇలా ఇస్తున్నాం. హ్యాండ్స్ లో వచ్చేటప్పటికి యాస్టీస్. సో ఈ మోడల్ బ్లౌజ్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేటప్పటికి సెవెన్ ఫిఫ్టీ చార్జ్ చేస్తున్నామండి. ఇలా అప్లిక్ చేసి బ్లౌజ్ అడ్జస్ట్ చేసి ఇస్తున్నాము. శారీ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ అండి. నెక్స్ట్ వన్ అజ్రస్ శారీస్ అండి. ఇప్పుడే బెయిల్ దిగింది, ఇటు చూపించు. వంద చీరలు బేలు. సో ఈ శారీస్ కూడా ఎన్ని అమ్మానో, ఓన్లీ రెడ్ అవైలబుల్ గా ఉందండి. Sari price twelve fifty, shipping extra ఉంటుంది. దీనికి బ్లౌజెస్ ఈ మోడల్ మనం సిక్స్ ఫిఫ్టీ చార్జ్ చేస్తున్నాము. డబుల్ హ్యాండ్ లేయర్ చాలా హైలైట్ అయింది. ఇలా ఒక గోల్డ్ ఒక లైన్ వచ్చేటప్పటికి ఒక line sari piece. So six fifty blouse price పడుతుంది. శారీ వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా. అనురాధ గారు, thank you so much madam. యాక్చువల్గా లిటరలీ త్రీ మంత్స్ అయింది ఆ మేడం మన దగ్గర బుక్ చేసుకొని. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నా బ్లౌజ్లు అని అయితే మెసేజ్ చేయలేదు. సో వన్ బై వన్ తీస్తూ ఇస్తూ ఉన్నాము. ఎవరైతే ఫాస్ట్గా మన వెనకపడి మెసేజ్లు కంటిన్యూ చేస్తారో వాళ్ళే ఫాస్ట్గా వెళ్తున్నాయి. కూల్గా ఉన్న వాళ్ళే కూల్గా వెళ్తున్నాయి. Thank you so much అండి మీ ఆర్డర్కి. సో నెక్స్ట్ వన్ వీడియోలో ఇలా శారీస్ డిజైనర్ వీడియో చూద్దామండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇలా డిజైనర్ బ్లౌజెస్ క్లియర్గా నెక్స్ట్ వీడియోని ఫాలో అవ్వండి. విత్ ప్రైజెస్తో చూద్దాం. ఇవన్నీ తాన్లు. Thank you.